అందరికీ నమస్కారం అండి. Welcome to Yashu's Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే బీరకాయ పచ్చిపప్పు కర్రీ అండి. ఈ బీరకాయ పచ్చిపప్పు కోసం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, బీరకాయ బీరకాయ కేజీ అన్ని ఇంకా కట్ చేయాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పచ్చిపప్పు నానబెట్టి, అంటే పచ్చి శనగపప్పు అండి ఇది, దీన్ని నానబెట్టి ఉడకబెట్టుకుంటున్నాను. ఒకవేళ నానబెట్టే టైం లేకపోయినా డైరెక్ట్గా ఉడకబెట్టుకోవచ్చు. దీనికోసం ఆయిల్ పొయ్యి మీద పెట్టి వెయిట్ చేస్తున్నానండి. ఆయిల్ కాగిందండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేస్తున్నాను. ఉల్లిపాయ వేగింది కదండి, అంటే ఆ ట్రాన్స్పరెంట్గా అయితే చాలు. సో దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా వేగిన తర్వాత బీరకాయ వేసేసుకుందామండి. ఇది కేజీ బీరకాయలు ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసేసుకుందాం. అయితే ఈ ఉప్పు వేసే ముందు జాగ్రత్తగా వేయాలండి ఈ బీరకాయలు, ఎందుకంటే ఊరికే ఎక్కువైపోద్ది. చాలా తక్కువ ఉప్పు వేసుకుని చాలా పోతే తర్వాత వేసుకోవాలి. పసుపు, కారం. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఉడకనిద్దాం, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఈ స్టేజ్లో పచ్చిపప్పు ఉడికిపోయిందండి, వేసేసాను. ఇందులో వీడియో తీయటం మర్చిపోయాను కాబట్టి కొంచెం ఉడికిన తర్వాత పచ్చిపప్పు వేసుకుని, ఇంకా బీరకాయ ఉడకాలి కాబట్టి దీన్ని ఇలా పైన లేయర్గానే ఉంచుకుని మూత పెట్టేసుకుంటాం. అయిపోయిందండి బీరకాయ పచ్చిపప్పు కర్రీ. దీన్ని డిష్ అవుట్ చేసి చూపిస్తాను. ఈ విధంగా నీళ్ళు ఏం పోయక్కర్లేదు, ఆ బీరకాయలో నుంచి వచ్చిన నీళ్ళలోనే ఉడికింది. సో మసాలాలు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప ఇంకేం వేయక్కర్లేదు. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి మాత్రమే వేసాను. ఈ రెసిపీ దీన్ని డిష్ అవుట్ చేసి ఫైనల్గా చూపిస్తాను. ఫైనల్గా బీరకాయ పచ్చిపప్పు కర్రీ, పచ్చి శనగపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది అన్ చాలామందికి తెలిసే ఉండొచ్చు, కానీ కొత్తగా వంటలు చేస్తున్న వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కాబట్టి ఈ వీడియో తీసి పెడుతున్నానండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you.